హలో అండి, అందరికీ శుభోదయం. ఇప్పుడు మీకు నాలుగు అక్షరముల పేర్లు చెప్తాను. నాలుగు అక్షరాలతో వచ్చే పేర్లు ఇప్పుడు చెప్తాను. ఆ మా కింద మారస్తిమ్మ, మా ఇది మా కింద మా, ఆ మా కింద మారస్తిమ్మ, మాకు దీర్ఘంస్తే మాట, అమ్మ మాట. ఆ వా కాకు దీర్ఘంస్తే కా యా ఆవకాయ. ఈ టాకు దాపలు సున్నా చుడు తింటా, ఇంటా ఉడిసి తింటి, గాకుముస్తే గు, టా కింద టారస్తిట్ట, ఇట్టా కుమ్సిట్టు, ఇంటి గుట్టు. ఈ తా చా కేత్తంస్తే చే, టా కింద టారస్తిట్ట, ఇట్టా కుమ్స్తిట్టు, ఈత చెట్టు, ఈత చెట్టు. ఉ ద య మాకుముస్తేము ఉదయము. ఊ టా బాకు దీర్ఘంస్తే బా, వాడిస్తే వి ఊట బావి. రు అణ సా కింద తారస్తిస్తా, ఇస్తా కుమ్స్తిస్తూ, డా కుమ్స్తేడు రుణస్థుడు. ఏ గ తగ దీర్ఘంస్తే తా, లాగుడిస్తే ళి ఎగతాళి. ఏ రాకుమ్స్తే రు, వాకు దీర్ఘంస్తే వాక ఏరువాక. అమ్మ మాట, ఆవకాయ, ఇంటి గుట్టు, ఈత చెట్టు, ఉదయం, ఊటబావి, రుణస్థుడు, ఎగతాళి, ఏరువాక. ఐ రాకు దీర్ఘంస్తే రా, వా తాకు ఒక సున్నా చుడితే తం, ఐరావతం. ఓ డా కింద డారస్తిడ్డా, ఇడ్డా దీర్ఘం సిడ్డా, అణ మాకుముస్తేము వడ్డానము. ఓ డా రాకేతం విసర్గంస్తే రే, వాకుముస్తే వు ఓడరేవు. ఔ ష ద మాకుముస్తేము ఔషధము. క మ ల మాకుముస్తేము కమలము. ఖ ర మాకుముస్తేము లాకుముస్తేలు ఖరములు. గా గాకు దాపలు సున్నా చుడితే ఇంగా, ఇంగాకు దీర్ఘం సింగా, నా దాడుస్తుంది గంగా నది. ఘ ట నా లాకుముస్తేలు ఘటనలు. చ లాడుస్తే లి, చాగుల్లో దీర్ఘంస్తే చీ మా చలి చీమ. ఛ తా కింద రా తా చ ఛ తా కింద రావడిస్తే త్రా, మాకుముస్తే ము లాకుముస్తేలు ఛత్రములు. జ ప మాకుముస్తే ము లాకుముస్తేలు జపములు. ఝ కాకు దాపలు సున్నా చుడితే ఇంకా, ఇంకాకు దీర్ఘం ఇంకా రా మాకుముస్తేము ఝాంకారము.
టా పాకు దీర్ఘం పా, సాకుంస్తే సు, లాకుంస్తే లు టపాసులు. కా టాకు దాపలు సున్నా చుడితే ఠా, మాకుంస్తే ము లు కంఠములు. డా మా రా రాకుంస్తే రు, కాకు ఒక సున్నా చుడితే కం డమరుకం. ఢా బాకు దాపలు సున్నా చుడితే ఇంబా ఇంబా గుడిస్తే ఇంబి, కా మాకుంస్తే ము ఢాంబికము. తా లా కా టాకింటా టా ఇటా కుమ్స్తే ఇట్టు తలకట్టు. కా థ నా దీర్ఘం నా లాకుంస్తే లు కథనాలు. దా నడుస్తే ని యా దీర్ఘం యా లాకుంస్తే లు ధనియాలు. ఇవండి నాలుగు అక్షరాలతో పేర్లు, నాలుగు అక్షరముల పేర్లు ఇవి. నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి.